Friends, ఈరోజు మనం దోశలోకి chutney చేసుకోబోతున్నాం. ఇది దోశలోకే కాదు, ఇడ్లీకి కూడా బాగుంటుంది. So welcome back to our channel netitharammaguva. First అయితే నేను ఒక ప్యాన్ తీసుకొని అందులో పల్లీలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకుంటున్నా.
అయితే ఈ పల్లీలు అనేటివి ఎక్కువగా మాడిపోకుండా అక్కడే ఉండి దగ్గరగా ఉండి దాన్ని ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. మాడిపోతే టేస్ట్ అనేది పోతుంది, ఎందుకంటే ఇట్స్ పల్లీ chutney కాబట్టి.
తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని let it cool అనమాట. తర్వాత అదే ప్యాన్లోకి ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ పచ్చిమిర్చిలు వేసుకుంటున్నా. వాటిని కూడా ఒకసారి అలా ఫ్రై చేసేసుకుంటే వాటిని కూడా పక్కకు పెట్టి కూల్ చేసేసుకోవచ్చు. అయితే అప్పటి వరకు మనము మిక్సీ జార్లో ఏవైతే పల్లీలు ఉన్నాయో ఆ పల్లీలు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మంచిగా రోస్ట్ చేసుకున్నా అనమాట. సో అవి అందులో వేసేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత చిటికెడు చింతపండు, అలాగే పచ్చిమిర్చి ఇప్పుడు వేయించుకున్నాం కదా అది కూడా వేసేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి ఒక వన్ స్పూన్ సాల్ట్, అట్లే ఒక హాఫ్ స్పూన్ జీరా జీలకర్ర జీలకర్ర అలాగే ఒక చిటికెడంతా అల్లం ముక్క అలా కట్ చేసుకొని వేసుకుంటున్నా అనమాట. టేస్ట్ బాగుంటుంది దాంతో. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఫైన్ పేస్ట్ అవ్వాలన్నమాట. ఇట్లా లైక్ నార్మల్గా చట్నీస్ ఎట్లుంటాయి మనకి అట్లా అవ్వాలి. కొంచెం అలా అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దాన్ని మంచిగా పేస్ట్ చేసేసుకుంటే ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. తర్వాత తాలింపు అయితే వేసుకుందాము. తాలింపు ఒక స్పూన్ వేసేసుకొని తర్వాత అన్ని తాలింపు దినుసులు అన్నీ వేసేసిన అనమాట. నా దగ్గర కరివేపాకు లేకుండే కరివేపాకు వేయలేదు. ఎండుమిర్చి కూడా నేను రెండే వేసిన, మీరు ఎక్కువ వేసుకోండి. పసుపు కూడా వేయలేదు నేను, మీరు పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. సో యా, నేను శనగపప్పు కూడా వేసుకున్నా, మంచిగా ఉంటుంది. అక్కడక్కడ అట్లా పప్పు మనం తినేటప్పుడు తగులుతాయి అని చెప్పేసి. సో చూడండి, ఇప్పుడు తాలింపు is ready and our chutney is also ready అనమాట. ఎస్, chutney రెడీ అయిపోయింది. This is our పల్లి chutney for dosa and idli. మీరైతే ఒకసారి ఈ chutney అనేది ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉందో. So don't forget to subscribe to our channel netitharammaguva.